మళ్ళీ పైకి వస్తుంది కొత్త పాలు
welcome to live అండి. ఇవాళ లైవ్ ఏంటంటే ఇవాళ వేసే మందులు ఏంటని చెప్పడానికి లైవ్ చేస్తున్నాము. పదిహేనో దఫా మందండి. ప్లీజ్ లైవ్లో ఉన్నవాళ్ళు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పదిహేనో దఫా మందు వేస్తున్నాము. ఇందాక లైవ్ చేసినప్పుడు వేరే ఇబ్బంది వల్ల లైవ్లో ఏమి చెప్పలేకపోయాను. ఇవాళది పదిహేనో స్ప్రే మందు, పదిహేనో దఫా మందండి. ఫిఫ్టీన్త్ స్ప్రే చేస్తున్నాము. రైతులు పడే కష్టం ఎలా ఉంటుంది అంటే రైతు వ్యవసాయం ఛానల్లోకి ఒక్కసారి ఛానల్ విజిట్ చేయండి. చివరికి మా అబ్బాయి కూడా మందు నీళ్ళల్లో మందుకి నీళ్లు పోయడానికి వచ్చాడు. వాడు నిన్ననే వచ్చాడండి కాలేజీ సెలవులకని. కాలేజీ సెలవులకని నిన్ననే వచ్చాడు. పాపం వాడు కూడా మందుకు నీళ్లు పోస్తున్నాడు. మొన్న వేసిన మందులకు మాత్రం తోట ప ఏమంటారు మంచి వర్ణంలో ఉంది. ఇప్పుడైతే కాయ కొంచెం స్ట్రాంగ్ అవ్వడానికి అని చెప్పేసి నేను థంబ్నైల్లో చూపించాను కదా, police hunter and N P K two zero two zero two zero. Please live ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. మా తోట ఎలా ఉందో చెప్పండి. పోయినసారి వేసిన మందులకైతే రిజల్ట్ బాగానే ఉందండి. ఇవాళ వేస్తుంది థర్టీన్త్ ఫిఫ్టీన్త్ స్ప్రే అండి, పదిహేనో దఫా మందు.
మా అబ్బాయి అండి మందుకు నీళ్లు మోస్తున్నాడు. కాలేజ్ నుంచి నిన్ననే వచ్చాడు. నిన్న కాలేజ్ నుంచి వచ్చాడు, ఇవాళ మందులోకి నీళ్లు మోస్తున్నాడండి. ఫిఫ్టీన్త్ స్ప్రే చేస్తున్నాము. మా అబ్బాయికి పని చెప్పకూడదు అనుకుంటాము, కానీ తప్పదు. మందులోకి నీళ్లు మోస్తున్నాడు. నాని ఒక డ్రమ్ము ఖాళీ చేయి, నేను అది బావి దగ్గర పెట్టి చేస్తా నీళ్లు. నాని ఒక డ్రమ్ము ఖాళీ చేయమ్మ, బావి దగ్గర పెట్టి నీళ్లు చేస్తాను. మా తోట ఎలా ఉందనేసి కామెంట్ చేయండి. ఫిఫ్టీన్త్ స్ప్రే అండి, పదిహేనో దఫా మందు కొడుతున్నాము. పోయినసారి చేసిన వెంట వెంటనే మూడు స్ప్రేలు చేసామండి, చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కటి షార్ట్ వీడియోలో మెన్షన్ చేశాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్స్ వస్తాయి, మీకు తెలుస్తుంది ఎప్పుడు ఏ మందు వాడాము, ఎలా పనిచేసాయి అనేసి.